నమస్తే అండి, Godavari Dosth యూట్యూబ్ ప్రేక్షకులు స్వాగతం, సుస్వాగతం. ముందుగా మీకు, మీ కుటుంబ సభ్యులు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. Bhimavaramలో కోడి పందాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మనకి Bhimavaramలో సమీపంలో ఉన్న పెదమెరం అనే గ్రామం వచ్చాం. ఇక్కడ కోడి పందాలు ఎలా జరుగుతున్నాయి, అలాగే ఇక్కడికి వచ్చిన పబ్లిక్ రివ్యూ మనం తీసుకుందాం. Let's go. ఆ మొక్క
ఎందుకు వంగింది చూసా, కాలు పట్టుకున్నది.
హలో, రమేష్ గారిది రత్తాగి అది రమేష్ గారి తరఫున రత్తాగిరి కోడి దిగిందండి.
సార్ నమస్తే సార్, మీ పేరు?
నా పేరు జైపాల్ రెడ్డి అండి.
జైపాల్ రెడ్డి గారు.
జైపాల్ రెడ్డి.
ఏ ఊరండి?
నా పేరు మాది వచ్చి అల్వాల్, హైదరాబాద్.
హైదరాబాద్ దగ్గర.
అవునండి.
ఇక్కడ Bhimavaram ఫస్ట్ టైం వచ్చారా మీరు?
లేదు, సెకండ్ టైం అండి. నేను Second time.
సెకండ్ టైమా? ఇక్కడ ఎలా ఉన్నాయండి పందాలు?
చాలా బాగుంది చాలా చాలా బాగుంది. జగన్ దానికంటే టీడీపీ చంద్రబాబు నాయుడు చేసింది చాలా మంచిగా అనిపిస్తుంది.
చంద్రబాబు నాయుడు.
చాలా చాలా బాగుంది. పవన్ కళ్యాణ్, నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ నేను.
100% చాలా బాగుంది.
ఓకే సార్, ఇక్కడ ఫుడ్ టేస్ట్ చేస్తారు కదా, భీమవరం ఎలా ఉన్నాయి ఫుడ్స్?
ఫుడ్ సూపర్ బాగుందండి, బాగుంది, సూపర్. ఈ ఫుడ్ ప్రియులు అంటే వీడికి వచ్చి తినాలండి.
మీకు మీకు ఏం నచ్చింది? ఏ ఫుడ్ ఐటమ్ నచ్చింది?
అండి నాకు మిక్స్ వెజ్ పలావ్ బాగా నచ్చిందండి.
పలావానా?
పలావ్ ఆల్ మిక్స్ పలావ్ చాలా బాగుంది.
ఓకే ఓకే, మీరు అందరూ ఫ్రెండ్స్ వచ్చారండి అక్కడి నుంచి?
మేము అందరం ఫ్రెండ్స్ వచ్చామండి.
ఆయ్.
మా కాలనీ ఫ్రెండ్స్ వచ్చాం, లక్ష్మమ్మ ఇంట్లో కాలనీ ఫ్రెండ్స్ వచ్చామండి మేము.
ఇక్కడ మీరు పందాలు వేసారండి ఏమన్నా?
వేసామండి. 100% చాలా బాగుంది. వచ్చాయి మాకు డబ్బులు కూడా వచ్చాయి.
నెక్స్ట్ ఇయర్ మీరు హైదరాబాద్ వెళ్ళిన తర్వాత చెప్తారా? నెక్స్ట్ ఇయర్ కూడా వస్తారా?
100% నెక్స్ట్ ఇయర్ కాదండి, నేను బతుకున్న రోజులు 100% Bhimavaram వస్తాను. నేను 100% వస్తాను.
భీమవరం వస్తారండి. అసలు భీమవరం అంటే కోడి పందాలు ఫేమస్ అని అంటారు కదా, అలా ఆ రీచ్ అయ్యిందా మీరు అనుకున్న?
అవునండి, రీచ్ అయిందండి. 101% రీచ్ అయిందండి. కోడి పందాలు అంటేనే భీమవరం, భీమవరం అంటేనే కోడి పందాలు. అది Okay.
Okay sir, thank you. Hi bro, Sankranti శుభాకాంక్షలు.
Hi, thank you.
Okay, నీ పేరేంటి?
Shivasai.
Shivasai. ఇక్కడికి వచ్చావు కదా, పెదమెరం వచ్చావు కదా, ఎలా ఉన్నాయి కోడి పందాలు?
చాలా బాగా జరుగుతున్నాయి.
చాలా బాగా జరుగుతున్నాయా? ఓకే, ఎలా ఉంది వాతావరణం అంతా ఇక్కడ?
ఇక్కడ బాగానే ఉంది మొత్తం.
పందాలు ఎంజాయ్ చేసావా? ఓకే, ఏమన్నా కాసావా?
కాయలేదు,
డాడీ పాకెట్ మనీ ఇవ్వలేదా?
ఇచ్చారు,
మొత్తం ఏం చేసావు మరి?
ఖర్చు పెట్టేసి.
ఖర్చు పెట్టేసావా? నీ పేరేంటి?
వర్షిక.
వైషిక. ఏం చదువుతున్నావు?
First class.
6th క్లాసా? ఇక్కడ కోడి పందాలకు వచ్చావు కదా, ఎలా ఉంది ఇక్కడ?
బాగుంది.
బాగుందా? అన్ని ఏర్పాట్లు బాగున్నాయా?
హా.
ఓకే, ఫైట్ చూసావా?
ఆహా. చూసాను.
ఓకే, మీ పేరమ్మా?
కార్తిక.
కార్తీకా. ఎలా ఉన్నాయమ్మా పందాలు ఇక్కడ?
బాగున్నాయి.
బాగుంది.
యాక్చువల్లీ మేము హైదరాబాద్ నుంచి వచ్చాము.
Okay Okay, కోడి పందాలు అంటే ఆ మగవాళ్ళే ఉంటారు కదా, ఇక్కడ లేడీస్ కూడా చాలా మంది ఉన్నారు కదా, ఎలా ఉంది ఫీలింగ్?
We enjoyed a lot here. బాగుంది.
బాగుందా?
ఎస్, బాగుంది.
ఓకే ఓకే ఓకే, పందాలు ఏమైనా కాసారా?
లేదు.
లేదా? ఓకే, నీ పేరు?
హనుమాన్.
హనుమాన్. ఏం చదువుతున్నావు?
9th class.
9th class. Okay, నమస్తే మేడం, మీ పేరు?
సాహిత్య, హైదరాబాద్.
సాహిత్య. ఏ ఊరండి? హైదరాబాద్ నుంచి కోడి పందాలు చూడడానికి వచ్చారా?
అయ్యప్ప గారి దగ్గర డబ్బులు దొబ్బేయడానికి వచ్చానండి, పందెం గెలిచి.
ఓకే.
ఇప్పుడే నెమలి గెలిచింది, డబ్బులు వచ్చాయి.
డబ్బులు వచ్చినాయా? హ్యాపీయా?
20,000 వచ్చాయండి.
20,000 వచ్చినాయి.
బాధపడుతూ ఇక్కడే ఎక్కడో తిరుగుతున్నారు ఆయన.
ఎలా ఉన్నాయి మేడం కోడి పందాలు భీమవరం?
ఫస్ట్ టైం అండి భీమవరం రావడం. It was amazing, it's very nice experience.
Okay,
Sankranti మొత్తం భీమవరంలోనే ఉన్నట్టుంది,
అంటే సంక్రాంతి అంటే భీమవరం అని ఫేమస్ కదా, ఆ ఎక్స్పెక్టేషన్ రీచ్ అయ్యారా?
దానికన్నా ఎక్కువే ఉందండి.
Okay, ఇక్కడ ఫుడ్ ఐటమ్ ఎలా ఉందండి?
It's very nice. ఇప్పుడే తినడానికి వెళ్తున్నాం.
తినడానికి వెళ్తున్నారా? ఓకే, ఇంకా ఫ్రెండ్స్తో వచ్చారా మేడం?
ఇదిగోండి అందరు ఇక్కడే ఉన్నారు.
ఓకే, నెక్స్ట్ ఇయర్ మీ ఫ్రెండ్స్కి చెప్తారా భీమవరం గురించి?
వాళ్ళే నాకు చెప్పి తీసుకొచ్చారండి.
Hi madam, మీ పేరండి?
hello అండి. నా పేరు దీప్తి.
దీప్తి అండి. ఏ ఊరండి?
హైదరాబాద్.
హైదరాబాద్ నుంచి వచ్చారా?
హ్మ్.
కోడిపందాలు ఎలా జరుగుతున్నాయి ఇక్కడ?
చాలా బావుందండి. ఫస్ట్ టైమ్ నేను చూడడము.
ఓకే
చాలా బావుంది. చాలా ఎంజాయ్ చేస్తున్నా అట్మాస్ఫియర్ అంతా.
ఓకే, ఏర్పాట్లు ఎలా ఉన్నాయండి కోడిపందాలు ఇక్కడ? మీకు కంఫర్ట్గా ఉన్నాయా?
బావుంది. బావుంది.
ఓకే, అలాగే ఫుడ్ ఎలా? భీమవరం అంటే ఫుడ్ చాలా ఫేమస్, మీరు ఏం తిన్నారు?
Chicken and all fish, prawns అన్నీ ఉండే. బగారా రైస్ అండ్ బిర్యానీ అంతా బాగుండింది, చాలా బాగుండింది.
ఫుడ్ ఐటమ్ బాగుంది. ఎలా ఉంది ఇక్కడ గ్రీనరీ ఐటమ్? మీకు భీమవరం అంటే చాలా ఫేమస్.
చాలా బాగుంది. చాలా చాలా నచ్చింది. ఫస్ట్ టైం ఇక్కడ వచ్చి ఇలా సంక్రాంతి జరుపుకోవడం చాలా హ్యాపీగా ఉంది.
నచ్చిందండి? అంటే అందరూ చెప్తారంట కదా భీమవరం సంక్రాంతికి ఫేమస్ అని, అలా ఉందా మీకు? చెప్పినట్టు ఉందా <laughs> సార్?
అవును, నిజంగానే ఉంది, చాలా బాగుంది. మా ఫ్యామిలీతో వచ్చాము, అందరం చాలా ఎంజాయ్ చేస్తున్నాం.
ఓకే. అలాగే భీమవరంలో మావుళ్ళమ్మ టెంపుల్ చాలా ఫేమస్, మీరు వీలైతే వెళ్ళండి, చాలా ఫేమస్ అండి.
షూర్ అండి.
Okay, thank you madam.
Thank you అండి.
పేరండి?
నా పేరు సాయిబాబా సార్.
సాయిబాబా అండి. ఏ ఊరండి?
మాది మన హైదరాబాద్ దగ్గర మన యాదగిరిగుట్ట సార్. సిద్దిపేట యాదగిరిగుట్ట, మేమంతా ఒకళ్ళ ప్రాంతం నుంచి.
సిద్దిపేట. ఓకే, ఫస్ట్ టైం వచ్చారు సార్ Bhimavaram?
First time sir.
ఎలా ఉంది సార్ భీమవరం?
చాలా అద్భుతంగా ఉంది సార్. నిజంగా చెప్పాలంటే ఇక అది ఊహించలేనండి, నేను అసలు ఊహించలేదు ఇలా జరుగుతుందని చెప్పి. చాలా అద్భుతంగా ఉంది.
సార్ ఇక్కడ ఫుడ్ ఐటమ్ చాలా ఫేమస్ అంటారు కదా భీమవరంలో, మీరు ఏం ఫుడ్ తిన్నారు, ఎలా ఉంది టేస్ట్?
ప్రాన్స్ తిన్నాము, చికెన్ తిన్నాము, నాటుకోడి తిన్నాము. చాలా అద్భుతంగా ఉంది. చాలా గోదావరి రుచులు అంటే ఆ రుచులు రుచులుగానే ఉన్నది.
ఓకే.
చాలా అద్భుతమైనటువంటి రుచులు చూపించారు. వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఇక్కడ రిసీవింగ్ ఎలా ఉంది సార్? పీపుల్స్ ఎలా రిసీవ్ చేసుకున్నారు? ఇక్కడ ప్రజలు ఎలా ఉన్నారు?
పర్వాలేదు, చాలా అద్భుతంగానే ఉంది. మంచిగా ఉంది. మంచిగా రిసీవ్ చేసుకున్నారు. మంచిగానే పర్వాలేదు.
అది కోడి పందాలు ఏమైనా వేసారు సార్ మీరు? ఏమన్నా పందాలు ఏమైనా పాల్గొన్నారా?
ఏం పాల్గొనలేదు, చూసినాం అంతే. చాలా ఘోరాతి ఘోరంగా ఈడ పంద్యాలు జరుగుతూ ఉన్నాయి. కాయి రాజా కాయ్ అనుకుంటూ కాసుకో తీసుకో అన్నట్టుగా చాలా ఘోరంగా జరుగుతూ ఉంది. అద్భుతంగా జరుగుతూ ఉంది. చాలా ఒక మిరాకిల్గా ఉంది. ఇక ఒక వింతగా అనిపించింది.
భీమవరం అంటే సంక్రాంతికి బాగా ఫేమస్ అంటారు కదా, ఆ ఎక్స్పెక్టేషన్కి రీచ్ అయ్యారా?
అవునవును.
మీరు అనుకున్నట్టు ఉందా?
అద్భుతంగా 100% రీచ్ అయ్యాము. అసలు ఇక ఊహించలే అసలు ఇట్లా జరుగుతుంది అని చెప్పి.
Okay sir. Sir మీ పేరు సార్?
అనిల్ సార్ నా పేరు.
అనిల్ అండి. అనిల్ సార్. ఏ ఊరు సార్?
సార్ మాది యాదగిరిగుట్ట.
యాదగిరిగుట్ట.
హ్మ్.
ఓకే, యాదగిరిగుట్ట అంటే బాగా ఫేమస్.
యెస్. యెస్.
<laughs> సార్ ఎలా ఉంది సార్ భీమవరం వచ్చారు కదా, ఎలా ఉంది?
చాలా ఫేమస్ టెంపుల్. చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది. యాక్చువల్లీ ఇది second time.
Second time sir.
Before last year కాకుండా అంతకుముందు ఇయర్ కూడా వచ్చినాం. బట్ అప్పుడు ఇంత లేదు. సో, ఇప్పుడు <clears throat> జనాలు పెరిగిపోయారు. కాస్ట్‌లు పెరిగిపోయింది. అసలు మొత్తం ఇక్కడ ఫుడ్ తిందామన్నా ఏది ఏది చేద్దామన్నా మొత్తం రేట్లన్నీ పెరిగిపోయినాయి.
రేట్లు అన్నీ పెరిగినాయి. అవును.
సో, అప్పుడు యాక్చువల్లీ మేము ఫుడ్ తిన్నప్పుడు అప్పుడు 100 ఉండే. ఇప్పుడు 200 అయింది. So, everything super. మేమైతే ఒక ఎంజాయ్‌మెంట్ కోసం మెయిన్ ఇక్కడికి వచ్చేదంటే కోళ్ళ పందాల కోసం.
కోడిపందెం హైలైట్ అండి.
సో, అదైతే హైలైట్ ఇంగ. ఆ!
సార్ ఫుడ్ ఐటమ్ ఎలా ఉంది? ఏం టేస్ట్ చేశారు మీరు?
మేము ప్రాన్స్ తిన్నాం. చికెన్ తిన్నాం. అంటే చికెన్ బిర్యానీ ఇక్కడ ఇప్పుడు హైదరాబాద్‌లో తింటున్నాం కాబట్టి ఇక్కడ మేము చికెన్ కర్రీ, బిర్యానీ రైస్ తిన్నాం. ఓకే.
సార్ ఇక్కడ భీమవరంలో మావుళ్ళమ్మ టెంపుల్ బాగా ఫేమస్, మీరు వెళ్ళే అయితే ఒకసారి చూడండి సార్.
హ్మ్. ఏ డెఫినిట్‌గా.
ఒకసారి వెళ్ళండి, మావుళ్ళమ్మ తల్లి చాలా ఫేమస్ అండి ఇక్కడ టెంపుల్.
ఓకే.
ఒకసారి మీరు వెళ్ళే ముందు అక్కడ కూడా చూడండి. సార్ మీ పేరు సార్?
నా పేరు రామకృష్ణ సార్.
రామకృష్ణ సార్. మీది ఏ ఊరు సార్?
యాదగిరిగుట్ట అండి.
యాదగిరిగుట్ట సార్. సార్ ఎలా ఉంది ఇక్కడ వాతావరణం, పండగ వాతావరణం?
సూపర్ సార్, భీమవరం పండగ వాతావరణం అయితే చాలా ఆహ్లాదకరంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నేను ఫస్ట్ టైం రావటం. కాకపోతే మాది ఏంటంటే కోదాడ, ఆంధ్రాకి బోర్డర్ దగ్గర.
కోదాడ. ఓకే ఓకే.
కాకపోతే జాబ్ అయితే యాదగిరిగుట్టలో చేస్తాను, Fire department.
Okay okay sir. ఎలా ఎంజాయ్ చేస్తున్నారు సార్? ఫ్రెండ్స్తో వచ్చారు కదా, ఎంజాయ్మెంట్ ఎలా ఉంది?
సూపర్. ఇది మాది టీమ్ సార్, ఇది మాది విలేజ్ పటాస్ team.
టీమా? Okay okay sir. Okay.
మేము ఆల్రెడీ మా టీం అయితే నెక్స్ట్ పోయిన ఇయర్ వచ్చారు, నేను ఫస్ట్ టైం కాబట్టి ఈసారి సూపర్, అంతా చాలా అంటే చాలా బాగుంది, హ్యాపీ. ఎందుకంటే జీవితం చిన్నది, ఎప్పుడు ఉంటాం ఎప్పుడు పోతాం తెలియదు. కాకపోతే ఏంటంటే జీవితాన్ని ఎంజాయ్ చేయాలి. ఎందుకంటే పోయిన టైంలో ఏంటంటే కరోనా ఆ టైంలో ఎవరు ఉంటామో ఎవరు పోతామో తెలియదు.
Corona టైంలో.
సరే ఈ టైంలో రీసెంట్ కూడా మళ్ళీ చైనా వాళ్ళు మరొక కొత్తది సృష్టించి మళ్ళీ భయభ్రాంతులకు గురి చేశారు. కానీ సరే ఎనీవే సూపర్ ఎంజాయ్, అందరు కూడా హ్యాపీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you sir.
Thank you sir, thank you so much.
Thank you.
Okay, నమస్తే అండి.
నమస్కారం అండి.
మీ పేరు?
మహేష్ అండి.
మహేష్ అండి. ఏ ఊరండి?
హైదరాబాద్ మల్కాజ్గిరి నుంచి.
హైదరాబాద్ నుంచి కోడిపందాలు చూడడానికి వచ్చారా?
అవునండి, ఎవ్రీ ఇయర్ వస్తామండి.
ఎవ్రీ ఇయర్ వస్తారు.
ఎవ్రీ ఇయర్ కంపల్సరీ వస్తాం.
ఓకే okay. ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ భీమవరంలో కోడిపందాలు?
చాలా ఆనందంగా ఉందండి. ఇక్కడ క్రౌడ్ కానీ ఇక్కడ ఎన్విరాన్మెంట్ కానీ చాలా బాగుంది. వేరే చోటు కంటే ఇక్కడ కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉంది అండ్ ఎక్కువ స్టాల్స్ కూడా ఉన్నాయి.
స్టాల్స్ కూడా ఉన్నాయి,
అన్నీ అవైలబుల్ ఉన్నాయి, మాకు కావాల్సిన అన్నీ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే
కోడి పందాలు కానీ, గుండాట కానీ, కాయరాజా కాయ కానీ, ఏదైనా కానీ.
సార్ ఏమన్నా వేసారా కోడిపందాలు వేసారా?
ఏ సార్, కోడి పందాలు అయితే ఏం వేయలేదండి. ఎవ్రీ ఇయర్ వచ్చినప్పుడు మా కోడి తెచ్చుకుంటాం కానీ ఈసారి తేలేదు. ఓకే, ఆడామండి.
గుండాట ఏమన్నా ఆడారా? ఎంఆర్ ఆట ఏమన్నా వచ్చినాయి సార్?
వచ్చాయి సార్, వచ్చాయండి, అమౌంట్ వచ్చాయండి.
<laughs> వచ్చినాయా? ఓకే. భీమవరం ఫుడ్ బాగా ఫేమస్ కదా సార్, ఏ ఫుడ్ నచ్చింది మీకు భీమవరంలో?
మేమైతే ఇప్పుడు వచ్చి అయితే ఎక్కువ చికెన్ పకోడా అవే ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నాము.
ఓకే.
అండ్ నిన్న నాటుకోడి అవి.
భీమవరం గ్రీనరీ ఎలా ఉంది, మీకు నచ్చిందా?
చాలా చాలా పీస్ఫుల్ ఉంది అండ్ ఎయిర్ కూడా పొల్యూషన్, నాన్ పొల్యూషన్ ఉంది. All okay.
Okay. అంటే భీమవరం అంటే కోడి పందాలు ఫేమస్ కదా, అది రీచ్ అయిందా?
అవునండి.
ఓకే
ఇక్కడ ఒక్కటే కాదు సార్, మేము అన్నీ స్టాల్స్ అన్నీ వేరే ప్లేసెస్ అన్నీ తణుకు కానీ అక్కడ మళ్ళీ రాజమండ్రి అక్కడ అన్నీ చూసేసి మళ్ళీ ఇవాళ ఇక్కడ వస్తున్నాము.
తనకు
okay sir.
And night కూడా ఇంకెక్కడ ఉంటే నైట్ కూడా చూసుకొని రేపు return.
Okay sir. Okay sir, కోడి పందాలు ఎలా ఉన్నాయి భీమవరంలో?
భీమవరంలో కోడి పందాల కంటే అమ్మాయిలు బాగున్నారు, చాలా బ్యూటిఫుల్.
ఓకే ఓకే
ఇది ఒకటి చాలా నచ్చింది నాకు ముందుగల.
ఓకే
ఇక్కడ గేమ్లు అయినా ఏదైనా చాలా బాగున్నది, చాలా నచ్చింది. ఆంధ్ర Andhra అంటే ఆంధ్రనే ఒప్పుకోవచ్చు.
okay okay sir. Okay sir.
Okay.
సార్ నమస్తే సార్, మీ పేరు?
నా పేరు అనిల్ కుమార్ ముదిరాజ్ అండి. నమస్తే.
ఏ ఊరు సార్?
హైదరాబాద్.
హైదరాబాద్ నుంచి వచ్చారు కోడి పందాలు చూడడానికి.
చూడండి, అంటే కోడి పందాలు, yes of course.
First time sir?
ఇది ఫస్ట్ టైం అండి.
ఎలా ఉన్నాయి సార్ Bhimavaram kodi Pandalu?
చాలా బాగుందండి. నేను చిన్నప్పుడు టీవీలో చూసేవాడిని, పెద్దగైనా కూడా టీవీలో చూసాను. కానీ ఫస్ట్ టైం ఈ ఎక్స్పీరియన్స్, ఈ అనుభూతి రావాలని వచ్చాను. బట్ ఏదో చెప్పచ్చా?
చెప్పండి పర్లా.
<laughs> అట్లా కాదు, అంటే డబ్బు గురించి కాదు కానీ
లేదా డబ్బుల గురించి కాదు, అరేంజ్మెంట్స్ బాగున్నాయి ఇక్కడ, ఎంజాయ్మెంట్
ఎంజాయ్మెంట్ కోసం వచ్చారు.
అరేంజ్మెంట్స్ బాగున్నాయి.
బాగుంది.
సార్ పందాలు ఏమైనా వేసారు సార్? ఏమైనా వచ్చినాయా?
ఎస్ వేసామండి.
ఓకే.
యాక్చువల్లీ అందరు అంటుండే నీకు స్టార్స్ చాలా స్ట్రాంగ్ ఉన్నాయి, ఒక్కసారి పరీక్షించు పరీక్షించని. నిజంగానే పరీక్షించాను. 100 200 నుంచి స్టార్ట్ చేస్తాను, ఒక 21,000 వచ్చాయి.
21,000 వచ్చింది sir.
అవును, thank you, thank you.
Sir congrats sir. Sir food ఎలా ఉంది సార్ Bhimavaram food?
Food బాగుందండి.
బాగుందండి.
బట్ ఏంటంటే కొంచెం ఫ్రూట్స్ కానీ కీరా క్యారెట్లు పెడితే బాగుంటుండండి.
అంటే ఇక్కడ Bhimavaram అంటే అంతా చేపలు, రొయ్యలు, ప్రాన్స్ అన్నీ Famous sir.
కరెక్ట్ కరెక్ట్. Food అయితే అవసరం అండి.
సార్ ఏ ఐటమ్స్ టేస్ట్ చేశారు? ఏది నచ్చింది మీ favourite?
Fish and prawns, fish and prawns చాలా బాగున్నాయి నిజంగా.
ఫిషా?
టిఫిన్స్ కూడా నేను Bhimavaram తిరిగాను, ఎక్కడ పోయినా కూడా చిన్న చిన్న కొట్లో కూడా చాలా రుచికరమైన టిఫిన్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి.
ఓకే. టిఫిన్స్ ఉన్నాయి సార్. ఓకే సార్, మీరు ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత మీ హైదరాబాద్ ఫ్రెండ్స్కి చెప్తారా నెక్స్ట్ ఇయర్ రమ్మని?
మా హైదరాబాద్ ఫ్రెండ్స్ ఎప్పటి నుంచో వస్తున్నారు,
తీసుకొస్తారా? వస్తున్నారు.
సార్ యాక్చువల్లీ రఘురామ్ కృష్ణ గారిది అరేంజ్మెంట్ చాలా బాగుంది.
నేనే లాస్ట్.
అలాగా, ఓకే.
ఇక్కడ అరేంజ్మెంట్స్ కానీ, పార్కింగ్ కానీ, ప్రతి దగ్గర ఎక్కడ గొడవలు లేకుండా, ఇంతమంది వేల మంది వచ్చినా కూడా ఎక్కడ కూడా ఇంత కూడా ఇన్సిడెంట్స్ కాకుండా ఎంత బాగుందంటే అంత బాగుంది.
ఎవరిని ఇబ్బంది పెట్టకు.
అంటే హైదరాబాద్కి వెళ్ళి ఆల్మోస్ట్ నాకు తెలిసి 50-60% వస్తుండొచ్చు.
వస్తున్నారా?
వచ్చినా కూడా ఇంత ఎక్కడ పార్కింగ్ దగ్గర కానీ, అరేంజ్మెంట్స్ దగ్గర కానీ, వాటర్ కానీ, ఏది కానీ రఘురామ్ గారికి, కృష్ణ గారికి మా యొక్క ధన్యవాదాలు. చాలా బాగుంది, బాగున్నాయి.
ఓకే సార్, ఏర్పాట్లన్నీ బాగున్నాయి.
మెయిన్ అది ఏర్పాట్లు అంత అనుకూలంగా ఉంది.
ఓకే సార్, పందాలన్నీ చూడడానికి కూడా అన్నీ బాగున్నాయి మీకు. ఎల్ఈడి.
ఎల్ఈడీస్ ఉన్నాయి మాకు.
ఓకే.
ఆడ కనబడకున్నా కూడా కొంచెం దూరంకైనా దగ్గరికైనా కూడా almost very good. Keep it up. Every year ఇట్లనే చేయాలని, ఆయన కూడా బాగుండాలని కోరుకుంటున్నాను.
Thanks sir, thank you sir.
నేను లాస్ట్ ఒక మాట చెప్తానండి, లాస్ట్ ఫైనల్ వర్డ్. ఇప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సపరేట్ అయింది అనేది ఓన్లీ ఆన్ the records అండి.
Okay
ఇప్పుడు కూడా ప్రేమలు, ఆత్మీయత అనేది ఇప్పుడు కూడా అలానే ఉంది.
okay
ఇది ఉమ్మడి కుటుంబము. Telangana Andhra Pradesh is not separate, both are same.
sir.
Today also we consider Telangana Andhra Pradesh one state only.
Okay sir.
కాబట్టి ఎప్పుడు అందరూ ఎక్కడ విభేదాలు లేకుండా కలిసిమెలిసిగా అన్నదమ్ముల్లాగా ఇట్లనే ఉండాలని నేను కోరుతున్నాను.
Okay sir.
సార్ సార్ నమస్తే సార్, మీ పేరు?
ఎస్వి రమణ.
ఏ ఊరు సార్?
హైదరాబాద్.
హైదరాబాద్ నుంచి వచ్చారు సార్. ఇక్కడ ఎలా ఉన్నాయి సార్ కోడి పందాలు?
చాలా బాగున్నాయి, అరేంజ్మెంట్స్ బాగా చేశారు. అందరికీ బాగా కనిపిస్తున్నాయి పందాలు. పార్కింగ్ కూడా బోలంత ప్లేస్ ఉంది, అంతా బాగానే ఉంది, నీట్గా అరేంజ్ చేశారు అన్ని.
సార్ భీమవరం అంటే ఫుడ్ బాగా ఫేమస్ కదా సార్, ఏం టేస్ట్ చేశారు?
అన్ని డిషెస్ బాగానే ఉన్నాయి, ఫుడ్ ఇదంతా. ఇక్కడ మెయిన్ ఏంటంటే అరేంజ్మెంట్స్, తర్వాత స్క్రీను, టీవీ.
ఎంతమంది వచ్చినా చూడడానికి బాగుంది, మీరు ఫస్ట్ టైం వచ్చారు సార్ భీమవరం?
చాలా బాగుంది. నేను ఇంతకుముందు చాలా సార్లు వచ్చారు.
చాలా సార్లు వచ్చారు సార్. Okay sir. Madam మీ పేరు?
సుధా.
సుధా గారు. ఎవరండి? హైదరాబాద్.
హైదరాబాద్.
హైదరాబాద్. ఎలా ఉన్నారు సార్ మేడం?
ఇక్కడ అరేంజ్మెంట్స్ అంతా చాలా బాగుందండి. ఇంతకుముందు 2-3 వెళ్ళాము కానీ అంత విజిబిలిటీ లేదు. ఇక్కడైతే చాలా విజిబుల్గా ఉంది. ఇక్కడ screens, seating arrangement, foods, drinks అంతా అరేంజ్మెంట్స్.
అంటే కోడి పందాలు అంటే మగవాళ్ళే ఉంటారు కదా, ఇక్కడ చాలా మంది లేడీస్ కూడా ఉన్నారు కదా, ఎలా అనిపించింది మీకు?
ఎక్కడ ఇన్కన్వీనియన్స్ లేదండి. ఇది వరకు భీమవరంకి ఇప్పుడు భీమవరంకి చాలా డిఫరెన్స్ ఉంది. ఆ యాక్సెప్టెన్స్ కానీ లేడీస్ వచ్చినా కానీ మాకు ఫెసిలిటీస్ అవి బాగున్నాయి.
అంటే క్రౌడ్ ఎక్కువ వల్ల అలా అనిపిస్తుంది అంటారు, ఎక్కువ మంది వచ్చారు కదండి, దానివల్ల ఏమన్నా మీకు
ఏం ఇన్కన్వీనియన్స్ లేదండి.
ఇన్కన్వీనియన్స్ ఏం లేదు, ఎంతమంది వచ్చినా కానీ నీట్గా ఉంది.
ఓకే ఓకే అండి. ఫుడ్ ఏం టేస్ట్ చేశారు భీమవరంలో?
ప్రాన్స్, నాటుకోడి ఇవన్నీ టేస్ట్ చేసాము.
పకోడీ అంతే.
టేస్ట్ చేశారా? Okay, thank you madam. నమస్తే అండి, మీ పేరు?
హరి అండి.
హరి అండి. ఎవరన్నా?
Bhimavaram.
భీమవరమా? ఇక్కడ ఎలా ఉన్నాయి కోడి పందాలు ఏర్పాట్లు అన్నీ ఎలా ఉన్నాయి?
ఈ పండగ వాతావరణం అంతా చూస్తూ ఉంటే మన డిప్యూటీ స్పీకర్ RRR గారు బాగా ఏర్పాటు చేశారని చెప్పి కనిపిస్తుంది.
అంటే ఏర్పాట్లన్నీ బాగున్నాయి. త్రిపుల్ ఆర్ గారు బాగా ఏర్పాట్లు చేశారు. ఇవన్నీ ఉండి నియోజకవర్గంలో బాగా చేశారు.
ఉండి నియోజకవర్గం.
ఓకే, ఇక్కడ బర్రెలు కూడా మన ఉండి నియోజకవర్గంలో ఎక్కువ ఉన్నాయి.
ఎక్కువ.
ఓకే ఓకే. ఇక్కడ ఎలా ఉన్నాయి వచ్చిన వాళ్ళు జనం ఏమంటున్నారు, స్పందన ఎలా ఉంది వాళ్ళది?
మ్యాక్సిమం ఇతర రాష్ట్రాల నుంచి వచ్చారనిపిస్తుంది మనకి. చెన్నై, కర్ణాటక, తెలంగాణ. మన ఆంధ్ర కంటే తెలంగాణ వాళ్ళ
ఓకే ఓకే. అన్న మీ పేరేనా?
లోకేష్.
లోకేష్ అన్న. ఎలా ఉన్నాయి కోడి పందాలు ఇక్కడ?
బాగా జరుగుతున్నాయి.
ఓకే, జరుగుతున్నాయా?
చాలా మంది తెలంగాణ నుంచి వేరే వేరే స్టేట్స్ నుంచి వచ్చారు కదా, మాట్లాడుతుంటే వాళ్ళు కూడా రోడ్స్ అవి చాలా బాగున్నాయి, ఇక్కడ బాగా జరుగుతున్నాయని చెప్తున్నారు.
ఓకే, చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు వాళ్ళు కూడా.
చాలా హ్యాపీ.
ఓకే అన్న. అన్న మీ పేరు?
నా పేరు బాలాజీ.
బాలాజీ గారా? ఎలా ఉన్నాయి ఇక్కడ ఏర్పాట్లు?
చాలా బాగున్నాయి. లాస్ట్ ఇయర్ కూడా వచ్చాను, ఈ సంవత్సరం కూడా బాగా జరుగుతున్నాయి.
ఓకే. అన్న, ఇది పెద్ద మేరలో పెద్ద బేర అనుకుంటే ఇది?
పెద్దమేరలో ఇది మరి పెద్దది.
ఇదే పెద్ద.
భీమవరంలో కూడా ఇదే ఫేమస్. తెలంగాణ నుంచి, కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి కూడా వస్తారు.
నియోజకవర్గంలో ఇది చాలా
నేను యాక్చువల్గా బెంగళూరులో వర్క్ చేస్తాను.
బెంగళూరులో చేస్తారా?
ఈ కోడిపందాలు, ఈ సంక్రాంతి సెలబ్రేషన్ కోసం వచ్చాను నేను.
ఓకే. అన్న చెప్పనా, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఇటు మన పెదమరం ఉండి నియోజకవర్గంలో మన RRR గారు ఏర్పాటు చేసింది చాలా పెద్ద సంక్రాంతి సంబరాలు. మన అలాగే మన భీమవరం నుంచి లోసరి గోట్లపాడు వెళ్ళే రోడ్లో వెంపకాశి గారు కూడా భారీగా
చాలా క్లాస్. అలాగే తాడేరులో కూడా ఏర్పాటు చేశారు. ఈ మూడు పెద్ద బర్రెలు.
తాడేరులో కూడా
కూటమి ప్రభుత్వం కూడా బాగా సపోర్ట్ చేసింది.
ఇక్కడ ఎలా ఉందండి గవర్నమెంట్ ఎలా చేసింది?
కూటమి ప్రభుత్వం చాలా క్లాస్, అండ్ జనసేన కూడా చాలా టాప్, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, చాలా క్లాస్.
ప్రభుత్వం కూడా సహకరించింది.
లాస్ట్ లాస్ట్ 2019 మన జగన్ గారు ఉండే గవర్నమెంట్లో సరిగ్గా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ప్రజలకి సరైన రోడ్డు వసతులు కూడా లేవు.
లాస్ట్ గవర్నమెంట్
రోడ్లు ఎక్కడ చూసుకున్న ప్యాచీ వర్క్లు కూడా వేయలేని పరిస్థితి.
ఈ రోజున మరి చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు వచ్చిన 6 నెలల్లోనే దగ్గర దగ్గర ప్రతి రోడ్డు, ఈరోజు మన భీమవరం నుంచి లోసరి ఒంగోలు హైవే కూడా 4 లైన్ శాంక్షన్ చేయడం జరిగింది మన ఎంపీ శ్రీనివాస్ వర్మ గారి ఆధ్వర్యంలో.
కూటమి ప్రభుత్వం మీద సంతృప్తిగా ఉన్నారు అయితే.
అందరూ ప్రజలందరూ హ్యాపీగా ఉన్నారు.
మన అందరికీ తెలిసిన ఇన్ఫ్లుయెన్సర్ టైగర్ మాయ ఉన్నారు. ఒకసారి మనం పలకరిద్దాం. హాయ్ అన్న.
హాయ్ అండి, బాగున్నారా?
బాగున్నాను సార్.
సంక్రాంతి శుభాకాంక్షలు.
Thank you, thank you so much. ఎలా ఉన్నాయండి ఏర్పాట్లు ఇక్కడ?
అయ్యి బాబాయ్, సూపర్ సూపర్.
పందాలు ఏమైనా వేసారా?
లేదు లేదండి, మనం చూడడం వరకే, వేయడాలు ఏమి ఉండవండి. సరదాగా చూసాం, ఎంజాయ్ చేసాం, వెళ్ళిపోయాము.
ఇక్కడ భీమవరంలో ఇక్కడ పందాలు అంటే బాగా ఫేమస్ కదా. ఇక్కడ వేరే రాష్ట్రం నుంచి, హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి వస్తున్నారు కదా, వాళ్ళందరూ ఎలా ఫీల్ అవుతున్నారు, ఏంటి చూస్తున్నారు కదా?
చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారు. నా సబ్స్క్రైబర్లు కొంతమంది కలిసారు, అడిగాను, చాలా బాగున్నాయి అరేంజ్మెంట్స్ కూడా చాలా బాగా చేశారంట. అందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు, చాలా బాగున్నాయి అన్నారు.
ఓకే.
వాళ్ళు కొత్తగా ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు కొత్తగా వచ్చిన వాళ్ళు. ఆల్రెడీ వచ్చిన వాళ్ళు అయితే మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటారు మా ఊరు పండగ వస్తే.
సార్, మీరు చాలా వీడియోస్ చేస్తారు కదా, చాలా ఫుడ్ ఐటమ్ మీద చేస్తారు కదా, మీ ఫేవరెట్ ఫుడ్ ఏంటి సార్?
అంటే అంటే ఒక్కొక్క చోట ఒక్కొక్కటి ఇష్టమండి. అంటే స్పెసిఫిక్గా పలానాదని కాదు, ఒక్కొక్క రెస్టారెంట్లో ఒక్కొక్క ఐటమ్ నచ్చుతూ ఉంటుంది, ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కటి నచ్చుతూ ఉంటుంది. ఇప్పుడు గుంటూరు, విజయవాడ సైడ్ బిర్యానీలు వేరేలా ఉంటాయి మనకి, హైదరాబాదీ బిర్యానీలు వేరేలా. ఎక్కడ ఉండే టేస్ట్ అక్కడ. మ్యాక్సిమం అన్నీ నచ్చుతాయండి, అది ఇదని కాదు, అన్నీ నచ్చుతాయి.
అందరూ టైగర్ మామ పెళ్ళి ఎప్పుడని అడుగుతున్నారు.
<laughs> ఇంకా టైం ఉందండి. నేను చూడడానికి పెళ్ళి అయిపోయిన వాళ్ళ కనబడతాను కానీ అబ్బే పెళ్ళిళ్ళు అంటే ఏం అవ్వలేదండి. 2 సంవత్సరాలు అయ్యాక చేసుకుంటాను.
సార్, మీ ఫేవరెట్ హీరో ఎవరు సార్?
అయ్య బాబు, ఇది పెద్ద క్వశ్చన్. నాకు బేసిక్గా ఏ హీరో సినిమా రిలీజ్ అయితే ఆ హీరో ఫ్యాన్ అయిపోతానండి. కాసేపటికి హ్యాపీగా సినిమా ఎంజాయ్ చేస్తాను, వచ్చేస్తాను. Next next.
Okay sir.
Okay
okay, thank you. మన భీమవరంలో జరుగుతున్న కోడి పందాలకి కాకినాడ నుంచి వచ్చారు. ఈ బ్రోతో మనం మాట్లాడదాం. Hi bro.
Hi bro.
పేరేంటి?
హర్షద్.
హర్షిత్. ఎలా ఉన్నాయి కోడి పందాలు భీమవరంలో?
చాలా బాగుంది.
చాలా బాగున్నాయా? ఓకే, ఏమన్నా పందాలు వేసావా? ఏం వేయలేదా?
చూడడమే మనం.
చూడడమేనా? ఓకే, ఇక్కడ భీమవరంలో ఫుడ్ ఐటమ్ ఏం నచ్చింది నీకు?
ఇంకేం టేస్ట్ చేయలేదు.
ఇంకా టేస్ట్ చేయలేదా? ఓకే, కోడి పందాలు అంటే భీమవరం కదా, ఫేమస్ కదా. ఇక్కడ అందరూ ఎలా చూసావు కదా, ఎలా ఉన్నాయి?
బాగుంది.
బాగున్నాయా? ఓకే, నెక్స్ట్ ఇయర్ కూడా వస్తావా?
వస్తాను, కంపల్సరీ వస్తాను.
ఓకే సార్. సార్, మీ పేరు సార్?
నా పేరు అలీ అండి.
అలీ అండి. ఓకే సార్, ఎలా ఉన్నాయి సార్?
చాలా బాగుంది.
ఏర్పాట్లు. ఏ ఊరు సార్?
మాది విజయవాడ.
విజయవాడ సార్. ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ కోడి పందాలు?
అద్భుతం.
అద్భుతంగా ఉన్నాయా?
చాలా సూపర్గా ఉన్నాయి.
సూపర్గా ఉన్నాయా? చూడడానికి అంతా మీకు కంఫర్ట్గా ఉన్నాయా?
చాలా కంఫర్టబుల్, అన్ని అరేంజ్మెంట్స్ అన్ని చాలా బాగా చేశారు.
Okay, thank you sir.
ప్రతి సంవత్సరం వస్తాం ఇక్కడికి. మేము ఒంగోలు నుంచి వస్తున్నాం, ప్రకాశం జిల్లా నుంచి. సో ఈసారి పోయినసారి కానీ ఈసారి కూడా బాగా, ఈసారి ఇంకా బాగా ఏర్పాట్లు కానీ అన్నీ బాగున్నాయి. పోయినసారి పార్కింగ్ దగ్గర ఇబ్బంది పడ్డాం, కానీ ఇప్పుడు బాగా రిస్ట్రిక్షన్స్ అవి ఉన్నాయి.
రిస్ట్రిక్షన్స్ ఉండే అప్పుడు.
ఇప్పుడు బాగా ఫ్రీగా అంతా ఏర్పాట్లు కానీ గేమ్స్ కానీ అంతా బాగా సౌమ్యంగా జరిగింది.
మీ పేరండి?
అనంతండి.
అనంత్ అండి. ఏ ఊరండి?
తమిళనాడు హొసూరు.
తమిళనాడు నుంచి వచ్చారు. ఓకే ఓకే. Bhimavaram అంటే కోడి పందాలు బాగా ఫేమస్ కదా, ఇక్కడ ఎలా ఉన్నాయి మీకు?
నాకు తెలుసు, ఐడియా ఉంది.
ఐడియా ఉందా?
బట్ మాది అమలాపురం ప్రాపర్. మాకు జరుగుతాయి కానీ ఇంతలా జరగవు.
ఓకే.
ఇక్కడ చాలా బాగా జరుగుతున్నాయి, ఆర్గనైజ్డ్గా చేస్తున్నారు.
ఓకే.
మాకైతే చిన్న చిన్న బర్రెలు ఉంటాయి, చిన్న చిన్నగా ఆడతారు. బట్ వీళ్ళు కొంచెం సొఫిస్టికేటెడ్గా క్లాస్గా చేస్తున్నారు. ఎవరికి డిస్టర్బెన్స్ లేకుండా, అమ్మాయిలు వచ్చినా అబ్బాయిలు వచ్చినా ఎవరు వచ్చినా చూడటానికి ఇబ్బంది లేకుండా బాగా ఫెసిలిటీస్ చాలా బాగా ఇచ్చారు. చూడటానికి కూడా థ్రిల్లింగ్ అనిపించింది.
సార్ ఫుడ్ ఎలా ఉంది సార్ ఇక్కడ?
ఫుడ్ బాగుంది.
బాగుంది.
ఉపయోగ ఫుడ్కి చెప్పక్కర్లేదు, వెల్ అండ్ గుడ్. బట్ ఇక్కడ స్పెషల్ కోడి పందాలు కాబట్టి ఇంకా చాలా బాగుంది.
Okay sir, thank you. మీ పేరు?
లక్ష్మి అండి.
లక్ష్మి గారా? ఏ ఊరండి?
హైదరాబాద్.
హైదరాబాద్ అండి. ఇక్కడ Bhimavaramలో కోడి పందాలు బాగా ఫేమస్ కదా, ఎలా ఉన్నాయి మేడం ఇక్కడ?
బాగున్నాయి.
బాగున్నాయండి. చూడడానికి లేడీస్ అంతా కంఫర్ట్గా ఉందంటారా?
అవును.
ఓకే. ఫుడ్ ఎలా ఉంది మేడం ఇక్కడ?
ఫుడ్ కూడా బాగుంది.
ఓకే ఓకే మేడం, మీ పేరు?
లక్ష్మి అండి.
లక్ష్మి గారా? ఓకే. ఇక్కడ కోడి పందాలు అంటే ఎక్కువ మగవాళ్ళు ఉంటారంటారు, కానీ ఇక్కడ ఈ బరిలో అందరూ లేడీస్ కూడా ఎక్కువ మంది ఉన్నారు. ఎలా ఉంది మేడం?
చాలా బాగుంది, ఏర్పాట్లు బాగున్నాయి.
ఏర్పాట్లు బాగున్నాయి. మీకు చూడడానికి సౌకర్యంగా ఉందా? ఓకే. ఫుడ్ ఏం టేస్ట్ చేశారు? ఫుడ్ ఫేవరెట్ ఫుడ్ ఏది నచ్చింది మీకు అంటున్నాను Bhimavaramలో?
చికెన్.
చికెన్ నచ్చిందా మేడం? ఓకే. అలాగే Bhimavaramలో మావుళ్ళమ్మ టెంపుల్ చాలా ఫేమస్ మేడం, ఒకసారి విజిట్ చేయండి madam.
ఇప్పుడు వెళ్ళాలి.
Thank you madam.
Okay, thank you.